నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. కలెక్టర్ గారు ఇచ్చిన హామీ మేరకు విరమించిన రిలే నిరాహార దీక్షలు దళిత హక్కుల పోరాట సమితి నాయకులు. అన్నమయ్య జిల్లా రాయచోటి కలెక్టరేట్ ఎదురుగా దళిత హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు 19/12/2023వ తేదీ నుండి నిర్వహించడం జరిగింది. రిలే నిరాహార దీక్ష ఉద్దేశించి జిల్లా డిహెచ్పిఎస్ ప్రధాన కార్యదర్శి సుధీర్ కుమార్ మాట్లాడుతూ అన్నమయ్య జిల్లా చిన్నమండెం మండలం కేశాపురం దళితవాడకు చెందిన ధర్మవరం పెద్ద గంగన్న సుమారు 30 సంవత్సరముల నుంచి కేశపురం గ్రామ రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి అటవీ భూమిని ఆనుకొని 2.5 ఎకరాల ప్రభుత్వ పోరంపోకు భూమిని తయారు చేసుకుని జీవనం సాగిస్తున్నాడని, ఆ భూమిలో వర్షాధారంతో పంటలు పండించుకుంటున్నాడని, ఈ నేపథ్యంలో గత సంవత్సరం ఫారెస్ట్ అధికారులు ఈ భూమిని మాది అంటూ పెద్ద గంగన్నను ఆ భూమి నుంచి వెలివేసి వాళ్ళు వేప మొక్కలను నాటడం జరిగిందని, ఈ విషయం మా డిహెచ్పిఎస్ దృష్టికి వచ్చిన నేపథ్యంలో మేము చిన్నమండెం మండలం తహసీల్దార్ గారికి అనేక పర్యాయాలు సమస్యను పరిష్కారం చేయమని ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. కానీ ఆ సమస్యను పరిష్కారం చేయలేదని, అందుకు కారణంగా మండల కార్యాలయం ఎదుట బాధిత కుటుంబంతో కలిసి ధర్నా కార్యక్రమం నిర్వహించామని, ధర్నా చేపట్టిన అనంతరం స్పందించిన తహసీల్దార్ ఫారెస్ట్ అధికారులకు జాయింట్ ఇన్స్పెక్షన్లు హాజరు కావాల్సిందిగా ఒక నోటీసును పంపడం జరిగిందని, జాయింట్ ఇన్స్పెక్షన్ వచ్చిన ఫారెస్ట్ అధికారులు ఈ భూమికి సంబంధించిన తగిన ఆధారాలు చూపలేదని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచబడినది. ఈ కార్యక్రమంలో డిహెచ్పిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి సుధీర్ కుమార్ రెడ్డయ్య, అడ్వకేట్, డిహెచ్పిఎస్ కార్యకర్తలు, బాధిత కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి రిపోర్టర్, అన్నమయ్య జిల్లా.
మీ నినాదాలు ఏం లేదా మీ?
నినాదాలు ఏం లేదు, దీక్షలు విరమిస్తున్నాము.
ఆహా,
దీక్షలు విరమి వాయిస్ ఇమ్మంటే ఇస్తాం.
వాయిస్ ఇవ్వండి. SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి రిపోర్టర్. అన్నమయ్య జిల్లా రాయచోటి కలెక్టరేట్కు ఎదురుగా డిహెచ్పిఎస్ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు నిర్వహించడం జరిగింది. మరి ఈరోజు కూడా ముగింపు సందర్భంగా మరి ఏ సమస్య మీద ఈ దీక్షలు చేస్తున్నారనేది మరి మన డిహెచ్పిఎస్ నాయకులను అడిగి తెలుసుకుందాం. ఓకే, నమస్తే సార్. మరి ఏ సమస్య మీద మీరు చేస్తున్నారు రిలే నిరాహార దీక్షలు అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి.
అన్నమయ్య జిల్లా చిన్నమండెం మండలం కేశాపురం దళితవాడకు చెందినటువంటి ధర్మవరం పెద్ద గంగన్న అనే వ్యక్తి సుమారు 30 సంవత్సరాల కాలం నుంచి కేశాపురం గ్రామ రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి అటవీ భూమిని ఆనుకుని 2.5 ఎకరాల ప్రభుత్వ పోరంబోకు భూమిని తయారు చేసుకొని జీవనం సాగిస్తూ ఉన్నాడు. ఈ భూమిలో గత 30 సంవత్సరాలుగా వర్షాధార పంటలు పెట్టుకుంటా ఉన్నాడు. ఈ నేపథ్యంలో గత సంవత్సరం ఫారెస్ట్ అధికారులు ఈ భూమి మాది అంటూ పెద్ద గంగన్నను ఆ భూమి నుంచి వెలివేసి వాళ్ళు వేప మొక్కలను నాటడం జరిగింది. ఇది మా దళిత హక్కుల పోరాట సంఘం దృష్టికి వచ్చిన నేపథ్యంలో మేము చిన్నమండెం మండల తహసీల్దార్ గారికి అనేక పర్యాయాలు ఈ సమస్యను పరిష్కారం చేయాలని ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ ఆ సమస్య పరిష్కారం చేయలేదు. దీని కారణంగా చిన్నమండెం మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట బాధిత కుటుంబ సభ్యులతో కలిసి దళిత హక్కుల పోరాట సమితి ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ధర్నా చేపట్టిన అనంతరం స్పందించినటువంటి తహసీల్దారు ఫారెస్ట్ అధికారులకు జాయింట్ ఇన్స్పెక్షన్కు హాజరు కావాలని చెప్పి ఈ సంవత్సరం జూన్ 2వ తారీఖున ఒక నోటీసును పంపడం జరిగింది. అయితే జాయింట్ ఇన్స్పెక్షన్కు వచ్చినటువంటి ఫారెస్ట్ అధికారులు ఆ భూమి ఫారెస్ట్ వారిది అని నిరూపించడానికి తగిన ఆధారాలతో రాకుండా ఎటువంటి డాక్యుమెంట్స్ లేకుండా వాళ్ళు ఆ విచారణ.
దీని మీద ఈ సమస్య పైన ఏం మీ పరిష్కారం ఎలా, మీ సలహా ఎలా?
నా పేరు పెద్దయ్య, నేను భారతదేశ సంఘంలో పనిచేస్తాను. అయితే ఇక్కడ నిరాహార దీక్షలు చేపడుతున్న దళితుల సమస్యల పట్ల అధికారులు స్పందించకుండా వాళ్ళకు ఉన్న ఆస్తులను స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్న భాగంలోనే ఇక్కడ శిబిరం వేయడం జరిగింది.
కొంచెం దగ్గరికి రా.
అయితే చిన్నమండ్యం మండలంలో కేశాపురానికి సంబంధించిన ఒక దళితుడైన గంగయ్య దాదాపు 2.5 ఎకరాను 30 సంవత్సరాలు పైబడి వర్షాధార పంటలు పెట్టుకుంటూ అతను జీవిస్తున్నాడు. అయితే ఉన్నట్లుండి ఫారెస్ట్ అధికారులు ఆ భూమిని ఫారెస్ట్ అని చెప్పడంలో అంతర్యం ఏముందంటే, దీని వెనకాల ఖచ్చితంగా రాజకీయ నాయకులు, అక్కడ ఉన్న డబ్బున్న పెత్తందారులు దానికి కారణమని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈ అన్నమయ్య జిల్లాలోనే కాదు, మొత్తం రాష్ట్రం అంతా కూడా, మన ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఎక్కడ చూసినా ఫారెస్ట్ భూములను, మైనింగ్స్ను నీకు పర్మిషన్ లేకుండా ఆక్రమించుకొని లక్షల కోట్లు సంపాదిస్తున్నారు రాజకీయ నాయకులు, పెట్టుబడిదారులు. అయితే లక్షల ఎకరాలు ఉన్నత వర్గం సంబంధించిన వాళ్ళు,